నమస్తే, nigha news కి స్వాగతం. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం గోపాలపట్నం తొంభై రెండవ వార్డు గోపాలపట్నం రైతు బజార్ లోపల జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీకుమారి క్యాటరింగ్ ఆర్థిక సహాయంతో పర్యావరణ హితమైన చేతి సంచులు పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ నాయకులు బెహరా భాస్కర్ రావు విచ్చేసి ప్రతి ఒక్కరూ పర్యావరణ హితమైన అలవాట్లను అలవర్చుకుని పర్యావరణానికి పెనుముప్పు వాటిల్లుతున్న ప్లాస్టిక్ సంచులను వీడనాడాలని కోరారు. ప్రతి ఏడాది శ్రీ కుమారి క్యాటరింగ్ వారు ఉచితంగా సంచులు పంపిణీ చేయడం అభినందనీయమని బెహరా భాస్కర్ రావు అన్నారు. కార్యక్రమంలో రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ శ్రీప్రసాద్, ధవల మోహన్, బెహరా సత్యనారాయణ, గొడ్డు నాగరాజు, బలిరెడ్డి శ్రీను, గుత్తుల వెంకటరమణ, షేక్ నాగూర్, షేక్ వలీ, గణేష్, సూరిబాబు, సురేష్, జగ్గారావు, జీవి రమణ, అట్ట శంకర్, రమణ, కరుణం కన్నారావు, బండారు శ్రీనివాసరావు, నమ్మి రమణ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాకు ప్రతి ఏడాది ఇక్కడ ఆ, మాకు ఈ సంచుల్ని మా సంస్థకి ఇచ్చి మా సంస్థ అభివృద్ధితో పాటు తన వ్యాపారాన్ని కూడా అభివృద్ధి చెందుతారని ఆ, కోరుకుంటూ మా ధవల్ మోహన్ గారికి, మా ధవల్ మోహన్ అండ్ బ్రదర్స్ వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని భాస్కర గారు ఆ, ప్రా- ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. అదే శ్రీ కుమారి క్యాటరింగ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అండి. Thank you very much.
Plastic భూతాన్ని తరిమి కొడదాం, భూమాతను కాపాడుకుందాం. ప్లాస్టిక్ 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 భూతాన్ని తరిమి కొడదాం, భూమాతను కాపాడుకుందాం. వినియోగదారులందరూ కూడా ఈ ప్లాస్టిక్ సంచులనే వాడవలసిందిగా కోరుతున్నామమ్మా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొడదాం, భూమాతను కాపాడుకుందాం. వద్దు వద్దు ప్లాస్టిక్ సంచులు వద్దు, గుడ్డ సంచులే.
వారితో పాటు జేడీ ఫౌండేషన్ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున అభినందిస్తూ, గడిచిన చాలా సంవత్సరాల కాలంగా ప్లాస్టిక్ వల్ల వస్తున్న ఇబ్బందులు ఏంటి అనేది పూర్తిగా ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఈ ప్లాస్టిక్ సంచిని పంపిణీ కార్యక్రమాన్ని గడిచిన చాలా సంవత్సరాలుగా చేయడం జేడీ ఫౌండేషన్ అభినందిస్తూ, అలాగే వారికి స్పాన్సర్ చేస్తున్న కుమారి క్యాటరింగ్ వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ రహిత సమాజం రావాలి, దానివల్ల చాలా జబ్బులు నిర్మూలన అవుతాయి, ఏ విధమైన జబ్బులు రాకుండా ఉంటాయి, ఈ సమాజానికి మేలు జరుగుతుంది, ఈ భూమిలో ఇటువంటి విపత్తు రాకుండా ఉంటుంది అనే ఆలోచన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఇటు అధికారంలో ఉన్న పార్టీలు చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. ఆచరణలోకి వచ్చేటప్పటికి చాలామంది మనం ఇప్పుడు కూడా ప్లాస్టిక్ సంచులే వాడుతున్నాం. ఆ ప్లాస్టిక్ సంచులను పూర్తిగా నిర్మూలించాలనే ఒక మంచి ఆశయంతో ఏదైతే జేడీ ఫౌండేషన్ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేస్తుందో దాన్ని ఈ రోజుతోనే ఆపకుండా తీసుకుంటున్న ప్రతి సభ్యుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ సంచి వాడకుండా ఖచ్చితంగా ఏవైతే ఈ గుడ్డ సంచులు ఉన్నాయో అవే వాడేటట్టు అవగాహన మీరు కల్పించుకుంటూ మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా అవగాహన కల్పించాలని మనస్ఫూర్తిగా పేరు పేరున కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసిన జేడీ ఫౌండేషన్ వారికి, అలాగే కుమారి క్యాటరింగ్ మోహన్ అండ్ బ్రదర్స్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
Thank you sir.